ఓం నమః శివాయ. గోవు వెనుక వెళ్ళడం ఎందుకు? పరమాచార్య స్వామివారు విజయయాత్రల్లో భాగంగా వివిధ ప్రాంతాల్లో నివసిస్తుండేవారు. అలాంటి సమయంలో కొందరు భక్తులు తమ ఇళ్లకు రమ్మనో లేదా అక్కడి దేవాలయాలకు రమ్మనో అభ్యర్థిస్తుంటారు. భక్తులు రమ్మని ప్రార్థిస్తున్నది దేవాలయానికే అయితే పరమాచార్య స్వామివారు దాదాపుగా వారి అభ్యర్థనను మన్నించి అక్కడకు వెళ్ళి దేవాలయ దర్శన చేసుకొని దగ్గరలోని ఒక స్థలంలో మకాం చేసి కొద్దిసేపో లేదంటే ఒకరోజో అక్కడ ఉండి భక్తులకు దర్శనమిచ్చి అనుగ్రహిస్తుంటారు. కొన్నిసార్లు ఏదైనా ఉపన్యాసం కానీ లేదా సామాన్య విషయాలు చర్చించడం కానీ జరుగుతూ ఉంటాయి. ఒకసారి పరమాచార్య స్వామివారు తమిళనాడు మొత్తం విజయయాత్ర చేస్తున్నారు. యాత్రలో భాగంగా తిరుచిరాపల్లిలో కొన్ని రోజుల పాటు మకాం చేశారు. ప్రతిరోజు స్వామివారి దర్శనానికి అధిక సంఖ్యలో భక్తులు వచ్చేవారు. ఆ భక్తజన సమూహంలో తిరుచిలోని ఒక కళాశాల ప్రధానాచార్యులు కూడా ఉన్నారు. వరుసలో అతని వంతు రాగానే మహాస్వామి వారికి నమస్కరించి ఎన్నో రకాల పళ్ళు పూలు సమర్పించాడు. మహాస్వామి వారి దివ్య పాదములు తన కళాశాలను తాకాలని, విద్యార్థులని అనుగ్రహించాలని ప్రార్థించాడు. కానీ మహాస్వామి వారు ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. అతని ప్రార్థనకు మౌనమే స్వామివారి సమాధానం అయ్యింది. అతను మాత్రం రోజూ వచ్చి స్వామివారిని అభ్యర్థించేవాడు. చివరిగా ఒకరోజు కరుణాసాగరులైన మహాస్వామివారు అతనిపై తమ దయను ప్రసరింపచేశారు. అటికే బెల్లం కుంకుమ ప్రసాదం ఇస్తూ స్వామివారు అతనితో, రేపు ఉదయం మీ కళాశాలకు వస్తాను. ఒక ఆవు దూడతో నీవు నీ భార్య సిద్ధంగా ఉండండి అని ఆజ్ఞాపించారు. ఆ భక్తుని సంతోషానికి అవధులు లేవు. ఖచ్చితంగా అలాగే చేస్తాను పెరియవా అని మహదానందంతో వెళ్ళిపోయాడు. చెప్పినట్టుగా ఉదయం స్వామివారు కళాశాలకు వెళ్ళారు. అతను ఆవు దూడ పూర్ణకుంభంతో సహా స్వామివారి కోసం ఎదురు చూస్తున్నాడు. మహాస్వామివారి పూర్ణకుంభాన్ని స్వీకరించి కళాశాల ద్వారం వద్దకు వచ్చి నిలబడ్డాడు. స్వామివారు ఆ భక్తునితో, నువ్వు ఎక్కడెక్కడైతే నేను రావాలి అనుకుంటున్నావో అక్కడికి నువ్వు ఆవు దూడను ముందు తీసుకుని వెళ్ళు, నేను అనుగమిస్తాను అని తెలిపారు. స్వామివారి ఆదేశం ప్రకారం అతను భార్యతో కలిసి ఆవు దూడను ముందు తీసుకుని వెళ్తూ ఉంటే స్వామివారు ఆవు వెనుకగా వస్తున్నారు. మొత్తం కలియ తిరిగిన తర్వాత స్వామివారు ఆ భక్తునితో, తృప్తిగా ఉందా అని అడగగా అతను తనకు కలిగిన ఆనందాన్ని మాటల్లో చెప్పడం కుదరక కళ్ళనీళ్లు కారుస్తూ హృదయం ఉప్పొంగి తనకు స్వామివారు కలిగించిన అదృష్టాన్ని వారి దయకు కృతజ్ఞతగా నేలపై పడి సాష్టాంగ నమస్కారం చేశాడు. తమ వసతికి తిరిగి వచ్చిన స్వామివారు సాయంత్రం భక్తులతో మాట్లాడుతూ ఉదయం తాము కళాశాలకు వెళ్ళొచ్చిన విషయం ప్రస్తావనకు రావడంతో ఒక వ్యక్తి స్వామివారిని, పెరియవా, కళాశాలలో మీరు ఆవు వెనుకగా వెళ్ళారు ఎందుకు అని అడిగాడు. స్వామివారు చిరునవ్వుతూ, అతను నాపై అత్యంత భక్తిభావం కలవాడు. నేను వస్తే అది కళాశాలకు మంచి అని నమ్మి నన్ను ఆహ్వానించాడు. కానీ అది ఆడపిల్లలు చదివే కళాశాల. వారు అన్ని రోజుల్లోనూ కళాశాలకు వస్తారు. వారు దూరం ఉండాల్సిన సమయాల్లో కూడా కళాశాలకు వస్తారు. అందుకే నేను ఒక ఆలోచన చేశాను. అతని కోరికను తీర్చాలి, నా అనుష్ఠానం నియమపాలన కూడా కాపాడబడాలి. దానికి పరిష్కారం ఒకటే. మన శాస్త్రాల్లో ఉన్నదాని ప్రకారం ఎటువంటి అశౌచమైన, ఎటువంటి స్థలమైనా గోవు డెక్కల నుండి వచ్చే ధూళి తగిలితే ఆ స్థలం పవిత్రమవుతుంది. అందుకే అవును ముందు ఆవును ముందు వదిలి నేను దాన్ని అనుసరించాను అని బదులిచ్చారు. స్వామివారు చెప్పిన విషయాన్ని విన్నవారందరూ స్థాణువులై నిలబడిపోయారు. ఇంతటి ధర్మ సూక్ష్మం ఉంటుందా అని మనం అనుకోవచ్చు. ధర్మాన్ని, ఆశ్రమ నియమపాలను ఇంతగా పాటించే జీవితం ఉంటుందా అని మనం అనుకోవచ్చు. ఇలా దయను కూడా ధర్మంతో ముడిపెట్టి పాలించేవారు కంచి పరమాచార్య స్వామి వారు కాక ఇంకా ఎవరు ఉంటారు? ఇంకొక అద్భుత లీలం గురించి తెలుసుకుందాం. పరమాచార్య స్వామి ఉప్పు వ్యాపారి. అనుకోకుండా నాకు ఒక పెద్ద దుఃఖం, భరింపరాని శోకం కలిగింది. 4 నెలలు దాకా మహాస్వామి వారిని దర్శించుకోవడానికి కూడా వెళ్ళలేదు. మహాస్వామి వారు నా కోసం కబురు పంపారు. ఇద్దరు లేదా ముగ్గురు పెద్ద అధికారులు వచ్చి నన్ను వారి వద్దకు తీసుకొని వెళ్ళారు. అప్పుడు రాత్రి 10 గంటలు, కటిక చీకటి, కేవలం ఒక మట్టి ప్రమిద మాత్రమే వెలుగుతోంది. నిపుణౌ మహాస్వామి వారు మెల్లగా చెప్పారు. చెప్పు. తవ హి చరణావేవ నిపుణౌ. సౌందర్యలహరిలోని 4వ శ్లోకం. త్వదన్యః పాణిభ్యాం. పరమాచార్య స్వామి వారు చిన్నగా అన్నారు. అందరికీ ఆ అమ్మే ఆశ్రయం. ఎవరెవరికి ఏమి ఎప్పుడు ఎలా ఇవ్వాలో ఆమెకి తెలుసు. అంతా నిశ్శబ్దం. సాంబమూర్తి, నీకు సంత అంటే ఏంటో తెలుసా? తెలుసు పెరియవా. చాలామంది వర్తకులు సరుకులు తెచ్చి అమ్ముతూ ఉంటారు. వారంలో ఒకరోజు ప్రతి గ్రామంలో సంత జరుగుతుంది. వారు ఈరోజు ఇక్కడ, రేపు అక్కడ అని ప్రయాణిస్తుంటారు. నీవు ఉప్పు వ్యాపారి గురించి ఎప్పుడైనా విన్నావా? అవును, వారు సంతలో ఉప్పు అమ్ముకొని జీవిస్తూ ఉంటారు. వారికి అదే జీవనాధారం. అవును, అటువంటి ఒక్క ఉప్పు వ్యాపారి కామాక్షి అమ్మకి పరమభక్తుడు. ఒకసారి అతను ఒక ఊరిలో సంత ముగించుకొని మరొక ఊరికి వెళ్తుండగా మార్గమధ్యంలో ఒక అడవి గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు కొంతమంది దొంగలు ఇతన్ని చూశారు. గాడిద పైన ఉప్పు మూటలు తీసుకువెళ్తున్న అతన్ని చూసి, రేయ్, రేపు సంతలో ఇతను ఈ ఉప్పుడినంతా అమ్మి డబ్బులతో మళ్ళా ఇదే మార్గంలో వెళ్తాడు. అప్పుడు మనం ఇతని ధనాన్ని దొంగిలించాలి. వారు ఒక పథకం వేశారు. ఇంకా వాళ్ళు పేల్చే మందుగుండు సామాగ్రి గురించి మీకు తెలుసా?
దేవాలయాల్లో ఉత్సవాల సమయంలో పేలుడు పదార్థాలతో మందుగుండు సామాగ్రి తయారు చేస్తారు. గొట్టాలలో గట్టిగా కుక్కి ఒక వత్తి పెడతారు. ఆ వత్తి చివరకు అగ్ని తగిలితే అది చిన్నగా వెళ్ళి మందుగుండును తాకి పెద్ద శబ్దం వస్తుంది, పేలిపోతుంది. అవును, ఆ దొంగల పథకం కూడా అదే. ఒక మందుగుండు పేలిస్తే ఆ గాడిద కంగారులో అటు ఇటు పరిగెడుతుంది. ఆ ఉప్పు వ్యాపారి భయంతో అరుస్తూ గగ్గోలు పెడతాడు. అప్పుడు అతని దట్టి నుండి డబ్బులు తిరస్కరించవచ్చు. ఆ రోజు సంతలో ఉప్పు వ్యాపారి తన దగ్గర ఉన్న ఉప్పును అమ్మడానికి కుప్పలుగా పోశాడు. కానీ ఆ రోజు బాగా వర్షం పడి ఉప్పు మొత్తం కరిగిపోయింది. అతనికి ఆ రోజు వ్యాపారంలో నష్టం, మనసుకు కష్టం కలిగింది. బుద్ధికి తోచినట్లుగా మనసుకు వచ్చినట్టుగా కామాక్షిని తిట్టడం మొదలుపెట్టాడు. అతని కోపం ఏంటంటే డబ్బు లేకుండా ఇంటికి ఎలా వెళ్ళాలి అని. ఇంటికి వెనుతిరిగి నడవడం మొదలుపెట్టాడు. అడవి మార్గంలోకి ప్రవేశించగానే దొంగలు అతన్ని చూసి మందుగుండు పేల్చడానికి సిద్ధపడ్డారు. వత్తిగుండా మంట లోపలికి వెళ్ళి మందుగుండు సామాగ్రిని చేరింది, కానీ పేలలేదు. వారు దానికి కారణం వెతకగా ఆ మందుగుండు బాగా తడిసిపోయింది పొద్దున పడిన వర్షానికి. వాళ్ళు ఉప్పు వ్యాపారితో ఇలా అన్నారు, దేవుడు నిన్ను కాపాడాడు, నీకోసమే ఈరోజు వర్షం పడినట్టుంది, పో ఇంటికి పోయి దేవుని ప్రార్థించు. ఆ ఉప్పు వ్యాపారి నిశ్చేష్టుడయ్యాడు. అమ్మా నాకు ద్రోహం చేసింది అనుకున్నాను, కానీ అది తప్పు, ఆమె నన్ను కాపాడింది. అమ్మా కామాక్షి, నన్ను క్షమించు, నాకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో నీకు బాగా తెలుసు, నా అజ్ఞానాన్ని మన్నించు తల్లి. వర్షం రాకపోయి ఉంటే నేను ఉప్పు మొత్తం అమ్మి డబ్బుతో పస్తుండేవాడిని. అప్పుడు డబ్బు తీసుకోవటంతో పాటు ఈ దొంగలు నన్ను కొట్టేవారు. నన్ను కాపాడినందుకు నీకు కృతజ్ఞతలు. కావున మనకి ఏమి లభించినా అది అమ్మ అనుగ్రహమే. మిగిలినది దేనికోసము ఆశించకుండా పరులకు మంచి చేయడమే. మహాస్వామి వారు చిన్న గొంతుకతో తీరికగా చెప్పిన ఈ దీర్ఘ ఉపన్యాసం ముగిసేసరికి రాత్రి 2:30 అయ్యింది. అప్పుడు నేను నా తలపైన ఉన్న 1000 టన్నుల బరువు తీసేసినట్టు అయింది అని అన్నారు. పరమాచార్య స్వామివారు సంతతో మొదలుపెట్టి కామాక్షి అమ్మతో ముగించారు. అది నా మనస్థితి కోసం చెప్పబడిన ఇది అందరికీ వర్తిస్తుంది. ఎందుకంటే అందరూ ఇటువంటి స్థితిలో ఉన్నవారమే కదా. తర్వాత మహాస్వామి వారు క్రమం తప్పకుండా ప్రతిరోజు రామాయణం చదువు, నీ మనసుకు ప్రశాంతత లభిస్తుంది అని అన్నారు. ఈనాటికి నాకు రామాయణ పారాయణ మనసుకు ప్రశాంతత ఒకేసారి గుర్తుకు వస్తుంది. ఓం నమః శివాయ. స్వస్తి.